నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో గత కొంతకాలంగా ఉన్నటువంటి చర్చ ఏంటంటే క్యాబినెట్ విస్తరణ. ఇది ఇదిగో అదిగో అన్నారు, కానీ ఇప్పటిదాకా క్యాబినెట్ విస్తరణకు సంబంధించినటువంటి అనేక విషయాలు ప్రచారంలో ఉన్నాయి. మరోవైపు 6 క్యాబినెట్ బెర్తులు కూడా ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో ఆశావాహులు పెద్ద ఎత్తున అల్టిమేటమ్స్ జారీ చేశారు. పెద్ద ఎత్తున పెద్ద లిస్టు చేయంతడంత లిస్టు ఉంది. కానీ ఇప్పటిదాకా క్యాబినెట్ పైన ఆ విస్తరణ ఎప్పుడు అన్నది మాత్రం ఇప్పటిదాకా క్లారిటీ అయితే మాత్రం అధిష్టానం నుంచి కానీ, లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు టీపీసీసీ అధ్యక్షుడు కానీ, లేకుంటే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి నుంచి కూడా ఎటువంటి లీకులు లేనటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ముహూర్తం ఫిక్స్ అన్నారు, దగ్గరలో క్యాబినెట్ విస్తరణ జరగబోతుందన్నారు, దాని మీద చర్చలు జరిగినాయి అన్నారు. మరోవైపు అభిప్రాయ సేకరణ కూడా జరిగింది ఢిల్లీలో. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళందరినీ కూడా పిలిపించి మరి కేసీ వేణుగోపాల్ నివాసంలో సుదీర్ఘంగా చర్చలు జరిగినాయి. కానీ రాహుల్ గాంధీ ఎంట్రీతో కొంత బ్రేకులు పడినట్టుగా, వాయిదా పడినట్టుగా గతంలోనే వార్తలు వచ్చినాయి. కానీ ఆ వార్తల తర్వాత కూడా చాలా మంది ఆశావాహులు ఢిల్లీలో వాళ్ళ స్టైల్లో వాళ్ళు పైరవీలు చేసుకున్నారు. మరోవైపు ఇక్కడి నుంచి పెద్దలు జానారెడ్డి లాంటి వాళ్ళు లెటర్లు రాశారు. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు డేట్ కూడా ఫిక్స్ అనే వాదనలు కూడా అప్పట్లో వినిపించినాయి. తీరా చూస్తే ఇప్పటిదాకా క్యాబినెట్ విస్తరణకు సంబంధించి ఏదీ లేదు. వాయిదాల పర్వం అయితే మాత్రం కొనసాగుతూనే ఉంది. కానీ ఇప్పుడు తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అనేది మాత్రం ఇప్పటికి కూడా ఇంకా సస్పెన్స్ వీడడం లేదు. ఒక అసలు అంత చిక్కనటువంటి ప్రశ్నగా కూడా మిగిలిపోతుంది. అయితే ఇప్పుడు తాజాగా మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆమె చేసినటువంటి కామెంట్స్ మరోసారి ఇప్పుడు క్యాబినెట్ అంశం కొంత తెర మీదకి వచ్చినట్టుగా చెప్పాలి. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణ ఎవరి పరిధిలో ఉంటుందన్న టాపిక్ పైన తెలంగాణలో కొంత హాట్ హాట్ చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణ కోసం చాలా రోజులుగా ఎదురుచూపులు అయితే కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కనిపిస్తోంది. అంతకంతకు ఉత్కంఠ, ఆసక్తి పెరిగిపోతుంది ఆశావాహుల్లో. వాళ్లకు మంత్రి పదవి దక్కుతుందా, క్యాబినెట్లో బెర్త్ కన్ఫర్మా కాదా అనేది కూడా కొంత ఆసక్తిగా ఉంది. సో ఇప్పుడు కాలం గడిచిపోతోంది. దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు దగ్గర దగ్గర 2 ఏళ్లు దగ్గరకు వస్తుంది. కానీ పదవీ కాంక్ష నాయకుల్లో పెరిగిపోతుంది. కానీ ప్రయత్నాలకు మాత్రం ఫుల్ స్టాప్ పడట్లేదు. ఇప్పట్లో క్యాబినెట్ విస్తరణ కష్టమైన సంకేతాలతో కొన్నాళ్ళుగా నేతలందరూ సైలెంట్ గా మారిపోయినటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా మంత్రివర్గ విస్తరణ పైన రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ చేసినటువంటి కామెంట్స్ సరికొత్త చర్చకు తెరలేపినట్టుగా తెలుస్తుంది. అంటే ఆమె క్యాబినెట్ విస్తరణ అంశం ముఖ్యమంత్రి పరిధిలోనే ఉందని చెప్పడం కొంత చర్చనీయాంశంగా మారుతోంది. మరి ఇప్పుడు ఈ కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. అంటే మొన్నటి వరకు క్యాబినెట్ విస్తరణ అంశం కాంగ్రెస్ హైకమాండ్ చేతిలో ఉంటుందని చెప్తూ వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు పార్టీ కోసం కష్టపడిన నాయకుల్నే మంత్రివర్గం పదవి అంటే బెర్త్ లభిస్తుంది, వరిస్తుంది, పదవులు దక్కుతాయని చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ నేతలు ఎవరనేది మాత్రం నిర్ణయించేది మాత్రం అధిష్టానమే అని పదే పదే సీఎం రేవంత్ రెడ్డి గతంలో చెప్పుకుంటూ వచ్చారు. దీంతో ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి 6 బెర్తులు ఏవైతే మంత్రి పదవుల కోసం ఎంతో మంది సీనియర్లు అధిష్టానం పెద్దలను కలవటం, లేఖలు రాయటం ఇదంతా కూడా జరిగింది. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు రేవంత్ కోర్టులోకి మీనాక్షి నటరాజన్ బాల్ నెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు కేబినెట్ విస్తరణ బాల్ అధిష్టానం చేతిలో ఉందా లేదంటే రేవంత్ చేతిలో ఉందా? మరి ఇప్పుడు గతంలో సీనియర్ నేత జానారెడ్డి కూడా హైకమాండ్ కు లెటర్ రాశారు. రంగారెడ్డి జిల్లాకు కొంత ఛాన్స్ ఇవ్వాలని ఖర్గేకు, కేసీ వేణుగోపాల్కు లేఖ ద్వారా విజ్ఞప్తి చేశారు. ఇక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అయితే ఒక అడుగు ముందుకేసి తనకు మంత్రి పదవి దక్కని పక్షంలో రాజీనామా చేసి వేరే వ్యక్తిని కొంత అక్కడి నుంచి పోటీ పెడతాను, కులమే కనుక అడ్డైతే ఖచ్చితంగా రాజీనామా చేస్తా అంటూ కూడా ఆయన కూడా అధిష్టానంకి, కాంగ్రెస్ పార్టీకి అల్టిమేటం జారీ చేశారు. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యే బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గడ్డం వినోద్ కూడా ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. పెద్ద ఎత్తున ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి దక్కుతుందనే ప్రచారం జరుగుతోంది. అయినప్పటికీ కూడా ఆయన కూడా మొన్నటి మొన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, నాకు గనక మంత్రి పదవి దక్కకపోతే ఖచ్చితంగా నేను గనక బీజేపీలో ఉండి ఉండి ఉంటే నాకు కేంద్ర మంత్రిని అయ్యి ఉండేవాడిని అంటూ కూడా ఆయన కూడా సెటరికల్ గా మాట్లాడినటువంటి పరిస్థితి. ఇక నల్గొండ రాజకీయాలు చెప్పనవసరం లేదు. ఇటు నల్గొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎప్పటి నుంచో కొంత ఢిల్లీ పెద్దలతో లాబింగ్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి క్యాబినెట్ తీసుకోవాలా వద్దా అన్న దగ్గర కొంత మీమాంసతోటే ఈ విస్తరణకు బ్రేకులు పడినట్టుగా తాజాగా వాయిదాకు ముందు వచ్చినటువంటి చర్చ, అంటే రాహుల్ గాంధీ ఎంట్రీతో ఇదంతా కూడా జరిగింది అని. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కూడా గత కొంతకాలంగా చెప్తూనే ఉన్నారు. అది ఆల్మోస్ట్ ఆల్ రాజగోపాల్ రెడ్డి అయితే నాకు హోంశాఖ కన్ఫర్మ్ అని, హోంశాఖ ఇవ్వాలని కూడా చెప్తున్నారు. మరోవైపు కేబినెట్ విస్తరణ అంశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మండలిలో తాజాగా మొన్నటి మొన్న జరిగినటువంటి సమావేశాల్లో మాట్లాడుతూ విద్యాశాఖ తన వద్దే ఉంచుకుంటా అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ నేపథ్యంలో కేబినెట్ విస్తరణ జరుగుతుందా లేదా అనేది మాత్రం $1 మిలియన్ క్వశ్చన్ తెలంగాణ రాజకీయాల్లో మిగులుతోంది. సో ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హోంశాఖ కామెంట్స్ చేస్తున్నప్పటికీ ఢిల్లీ పెద్దలతో అయితే మాత్రం లాబింగ్ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. సో ఇట్లా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది మంత్రివర్గంలో చోటు దక్కించుకోవాలన్న తపనతోటి ఎంతో మంది నాయకులు ఢిల్లీ బాట పడుతున్నారు. అక్కడ పెద్ద ఎత్తున లాబింగ్ ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నారు. మరికొంతమంది అయితే మాత్రం లేఖల రూపంలో ఢిల్లీకి విజ్ఞప్తులు పంపుతున్నారు. మొత్తంగా కేబినెట్ విస్తరణ పైన ఇప్పుడు సీఎం రేవంత్ ఏమో ఒకలాగా మాట్లాడటం, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్గా ఉన్నటువంటి ఆమె మరో రకంగా మాట్లాడి ఇప్పుడు రేవంత్ కోర్టులకే బాల్ నెట్టుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కన్ఫ్యూజన్ లో పడినట్టుగా తెలుస్తుంది. అంటే మరి ఈ కేబినెట్ విస్తరణ కన్ఫ్యూజన్ క్లారిటీ ఎప్పుడు వస్తుంది? ఎందుకంటే CM Revanth Reddy list final చేశారు, కసరత్తు చేశారు, అధిష్టానానికి పంపారు, చర్చలు జరిపారు, అభిప్రాయ సేకరణ జరిగింది. మరోవైపు అధిష్టానమే ఫైనల్ చేయాలనుకున్నటువంటి సందర్భంలో రాహుల్ గాంధీ ఒకానొక సందర్భంలో చిన్న అంశానికి బ్రేక్ వేసినటువంటి ప్రచారం జరిగింది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కోర్టు అంటే రేవంత్ రెడ్డి మీద నెట్టడం, మరోవైపు రేవంత్ రెడ్డి ఏమో అధిష్టానంతో ఇంకా గ్రీన్ సిగ్నల్ కోసం ఆయన ఎదురు చూపులు చూస్తుండటం, ఎక్కడ కోఆర్డినేషన్ గ్యాప్ కనిపిస్తుంది, లేకుంటే ఇదంతా వ్యూహాత్మకంగానే కేబినెట్ విస్తరణకు బ్రేకులు పడుతున్నాయి, ఇదంతా కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద కేబినెట్ విస్తరణ అంశానికి అయితే బ్రేకులు పడుతున్నట్టుగా తెలుస్తుంది వరుసగా. ఇట్లాంటి సందర్భాల్లో మరి రేవంత్ రెడ్డి నిర్ణయం ఏ మేరకు ఉంటుంది, ఎప్పుడు కేబినెట్ విస్తరణ జరిగే అవకాశాలు ఉంటాయి, ఇదే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. సో మీరు కూడా కేబినెట్ విస్తరణకు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది, ఎప్పుడు జరిగే అవకాశాలు ఉన్నాయి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.